హాయ్ అండి, మన జంగారెడ్డిగూడెం బుట్టాయిగూడెం రోడ్లో మార్కెట్ యార్డ్ ఉంది కదా ఫ్రెండ్స్, అక్కడ ఉన్నాము. జంగారెడ్డిగూడెం చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరూ గేదెల్ని ఆవుల్ని ఇక్కడి నుంచే కొనుక్కెళ్తారు. అమ్మాలన్నా కూడా ఇక్కడికే తీసుకొచ్చి అమ్ముతారు. ఇక్కడ మనకి ఆవు దూడలు, గేదె దూడలు, గేదెలో జాతి రకాలు, అలాగే గిత్త దూడలు, పెయ్య దూడలు అన్నీ లభిస్తాయి. ఒక్కోసారి మేకలు కూడా లభిస్తాయి. మనం ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మనం ఏదన్నా కొనుక్కోవాలన్నా అమ్ముకోవాలన్నా వాళ్ళతో బేరమాడి తీసుకోవాలి. వాళ్ళు ఒక రేట్ చెప్తారు. అది కాకుండా పాలు ఎన్ని ఇస్తున్నాయో చూసుకుని తీసుకోవాలి. తెలియని వాళ్ళకి తెలియజేద్దాం అన్నట్టుగా ఈ వీడియో తీశాను. చుట్టుపక్కల గ్రామ ప్రజలు ఎవరైనా కొనుక్కోవాలన్నా రైతులు గట్టా వచ్చి ఇక్కడ నుంచి తీసుకెళ్ళచ్చు. మనకి ఇక్కడ చిన్న టెంపుల్ ఉంది చూసారా, విఘ్నేశ్వరుడిది. ఈ షెడ్లో మొత్తం గేదెలే ఉన్నాయి. గేదెలు, దూడలు, గిత్త దూడలు ఉన్నాయి, మనకి పెయ్యి దూడలు ఉన్నాయి. మనకి ఏది కావాలో చూసుకొని అవి పాలు ఎంత ఇస్తున్నాయో చూసుకుని అప్పుడు తీసుకోవాలి.